Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో summer special రెసిపీ వచ్చేసి musk melon dessert ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు సేమియాని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియాని ఉడికించుకోవాలి. సేమియాని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత నేను మీకు ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళేమీ లేకుండా వడకట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని చల్ల నీళ్ళని వేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలను వేసుకోవాలి. నీళ్ళను వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక కర్బూజాని తీసుకొని కొంచెం పైన కట్ చేసుకొని తీసుకోవాలి. లోపల ఉన్న విత్తనాలను తీసేసి ఇప్పుడు కొంచెం కొంచెంగా లోపల ఉన్న గుజ్జుని తీసుకోవాలి. ఈ రెసిపీని ఈ కర్బూజా పండు పైన ఉన్న కర్బూజా పైన ఉండే షెల్లోనే సర్వ్ చేసుకుంటామండి. ఇలా గుజ్జుని మొత్తం తీసుకొని షెల్ని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా తీసుకున్న కర్బూజా గుజ్జును వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదారను వేసుకోవాలి. 5 ఐస్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 స్కూప్ల వెనిలా ఐస్ క్రీమ్ని వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. సర్వ్ చేసుకోవడానికి మనం ఇందాక పక్కన పెట్టుకున్న musk melon షెల్ని తీసుకొని మనం తయారు చేసుకున్న కర్బూజా షర్బత్ని వేసుకోవాలి.
మనం తయారు చేసుకున్న జ్యూస్ని వేసుకొని దీనిపైన 2 స్కూపుల వరకు ఐస్ క్రీమ్ వేసుకోవాలి. ఐస్ క్రీమ్ వచ్చేసి మీకు నచ్చిన ఫ్లేవర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన 2 టేబుల్ స్పూన్ వరకు రోజ్ సిరప్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన musk melon dessert రెడీ అయిపోయింది. ఈ డెజర్ట్ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.